ఈ వీడియోలో ఏపీ టెట్కి సంబంధించి ఇన్ సర్వీస్ టీచర్స్ ఏ విధంగా, అంటే ఎవరైనా సరే అప్లై చేయాలనుకుంటే ఏ విధంగా అప్లై చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మామూలుగా టెట్కి సంబంధించి పేపర్ వన్కి సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిఎడ్ చేసిన వారు మాత్రమే పేపర్ వన్ అనేది అప్లై చేసుకోగలుగుతారు అనేది ప్రెజెంట్ అనమాట. కానీ ఇన్ సర్వీస్ టీచర్స్ చాలామంది బిఎడ్ క్వాలిఫికేషన్తోనే ఎస్జిటి జాబు ఇదివరకే పొంది ఉన్నారు కాబట్టి వారికి స్పెషల్గా ఎగ్జామ్షన్ అనేది ఇచ్చింది. కాబట్టి నో ప్రాబ్లం. ఎవరైతే బీఈడి క్వాలిఫికేషన్తో ఉన్న ఎస్జిటి టీచర్స్ అందరూ కూడా పేపర్ వన్కి హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి జీవోలో కూడా క్లారిటీగా ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ప్రెజెంట్ టెట్ ఆన్లైన్ అప్లికేషన్లో కూడా బీఈడి క్వాలిఫికేషన్ అని పెడితే మనకి పేపర్ వన్ కూడా చూపిస్తుంది. దీని గురించి ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా జీవోలో ఏమి ఇచ్చారనేది చూద్దాం. ముందుగా మనకి ఈ ఏపీ టెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి గైడ్లైన్స్ జీవో అనేది ముప్పై ఆరు, ఇది అక్టోబర్ ఇరవై మూడో తారీఖున గవర్నమెంట్ వారు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇన్ సర్వీస్ టీచర్ సంబంధించి పేజ్ నెంబర్ పద్నాలుగులో ఇక్కడ మనకి క్లారిటీగా ఇచ్చారు, TET for in service teachers అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారనమాట. దీంట్లో ఏంటంటే ఇదివరకే ఉన్న సెకండ్ గ్రేడ్ టీచర్స్ కానీ లేదంటే స్కూల్ అసిస్టెంట్స్ కానీ who do not have TET qualification, వారికి టెట్ క్వాలిఫికేషన్ లేకపోతే ఇప్పుడు పేపర్ వన్ ఏ అంటే paper one A one B అనేది ఎస్జిటికి సంబంధించింది. అదేవిధంగా టూ ఏ టూ బి అనేది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. వీరు ఇప్పుడు అప్పీర్ అవ్వచ్చు, అంటే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఆ రూల్స్ ఉంటాయి కదా, five point one, five point two, five point three, five point four, ఇవన్నీ ఏంటంటే ఈ టెట్కి సంబంధించి ఎలిజిబిలిటీ రూల్స్ అనమాట. వీటిని ఎగ్జామ్షన్ ఇచ్చిందనమాట మనకి. అంటే ఇన్ సర్వీస్ టీచర్స్ అందరికీ కూడా క్వాలిఫికేషన్తో సంబంధం లేదు. అంటే వారు ఏ విధంగా అప్లై చేయాలంటే ఎస్జిటిస్ వచ్చేసరికి పేపర్ వన్ ఏకి హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేసుకోవచ్చు. వారు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా సరే వారు ఆన్లైన్ అప్లికేషన్లో వారు ప్రెజెంట్ గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నారని చెప్పి ఆప్షన్ ఎస్ అని పెడితే చాలు. ఆప్షన్ ఎక్కడ ఉందో కూడా చూపిస్తాను. ఆ విధంగా ఇన్ సర్వీస్ వారు ఎస్ అని పెడితే చాలు, ఆటోమేటిక్గా వారికి పేపర్ వన్ ఏ అనేది చూపించేస్తుంది. అంటే పేపర్ వన్ ఏ చూపించేస్తుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్కి కూడా పేపర్ టూ ఏ కూడా ఆటోమేటిక్గా చూపించేస్తుంది. అంటే క్వాలిఫికేషన్తో సంబంధం లేదు. ఇదివరకైతే మనకి అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు మనకి ఈ ప్రాబ్లం ఉండేది. ప్రెజెంట్ ఈ ప్రాబ్లంని సిఎస్సి వారు సాల్వ్ చేయడం జరిగింది. ప్రెజెంట్ అయితే మాత్రం మీకు డిఎడ్ క్వాలిఫికేషన్ లేకపోయినా సరే మీరు బీఈడి క్వాలిఫికేషన్తో ఉన్నవారు ఎస్జిటిస్ పేపర్ వన్కి హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేయవచ్చు. మీరు కావాలనుకుంటే ఈ five point one, five point two, five point three ఈ రూల్స్ చూడండి. ఇవేంటంటే ఎలిజిబిలిటీ రూల్స్ అనమాట.
అర్హతలు అనమాట. ఆ అర్హతలను ఎగ్జామ్షన్ చేసింది ఈ జీవోలో. కాబట్టి కాబట్టి ప్రెసెంట్ ఆన్లైన్ అప్లికేషన్లో డిఎడ్ క్వాలిఫికేషన్ లేకపోయినా సరే ఎస్జిటిసికు పేపర్ వన్ చూపిస్తుంది. ముందుగా మనం ఏం చేయాలంటే ఆన్లైన్ అప్లికేషన్లో అప్లై చేసేటప్పుడే ఇక్కడ మనకి are you in government or residential schools or tribal welfare కానీ సోషల్ వెల్ఫేర్ కానీ ఈ విధంగా అడుగుతుంది. Are you in government అని చెప్పి ఈ విధంగా అడుగుతుంది. ఇక్కడ మీరు ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. మీరు లోకల్ బాడీస్లో ఉంటే లోకల్ బాడీస్ అని, లేదంటే ట్రైబల్ వెల్ఫేర్ అంటే ట్రైబల్ వెల్ఫేర్, అలా మీరు సెలెక్ట్ చేసుకోండి. అక్కడ కరెక్ట్గా అక్కడ ఎస్ అని చెప్పి ఇవ్వండి చాలన్నమాట. తర్వాత మిగతా ప్రొఫైల్ మొత్తం మామూలుగా ఉన్నది ఉన్నట్లు ఇచ్చేసేయండి. మనం ఈ ప్రొఫైల్ను లీప్ యాప్లో ఆల్రెడీ మన యొక్క టీఐఎస్ డేటా ఉంటుంది. ఆ టీఐఎస్ డేటాను ఓపెన్ చేసేసి ఈ ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్ మనం ఈజీగా ఫిల్ చేయవచ్చు. అది ఎలా మనం లీప్ యాప్ను ఓపెన్ చేసేసి మన యొక్క టీఐఎస్ కార్డును చెక్ చేసుకొని ఏ విధంగా ఈ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం.
ముందుగా మీరు లీప్ యాప్ను ఓపెన్ చేయండి. ఈ లీప్ యాప్లోకి మీ యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ద్వారా ఈ లీప్ యాప్లోకి లాగిన్ అయిపోండి. లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గవర్నెన్స్లోకి వెళ్ళండి. తర్వాత సిఎస్సి ఉంది కదా, ఇక్కడ సిఎస్సిని ఓపెన్ చేయండి. తర్వాత దీంట్లో టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే టిఐఎస్ ప్రివ్యూ అని చెప్పి చూపిస్తుంది. ఆ టిఐఎస్ ప్రివ్యూని ఓపెన్ చేయండి. ఇక్కడ ఓపెన్ చేస్తుంటే ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. మీకు ఉన్న మొత్తం అన్ని రకాల క్వాలిఫికేషన్స్, వాటికి సంబంధించి హాల్ టికెట్ నెంబర్లు, ఆ అపీర్ అయిన డేట్లు, మ్యాక్సిమం మార్క్స్, మొత్తం సబ్జెక్ట్స్తో సహా మొత్తం అన్నీ ఇక్కడ వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా మనం సర్టిఫికేట్స్ని మరలా వెతుక్కోకుండానే మనం ఈజీగా ఈ టిస్ డేటాను మనం ఆల్రెడీ ఈ టిస్ డేటాను మనం కరెక్ట్గానే మనం ట్రాన్స్ఫర్స్ రీసెంట్గా జరిగినాయి కాబట్టి అప్పుడు అప్డేట్ చేసాము. ఆ డేటాను ఉపయోగించేసేసి మనం ఈ ఏపీ టెట్ రెండు వేల ఇరవై ఐదు వరకు మనం ఈజీగా ఆన్లైన్లో అప్లై చేయవచ్చు. ఆల్రెడీ ఏ విధంగా అప్లై చేయాలనేది పూర్తిగా డీటెయిల్గా వీడియో అనేది ఇదివరకే చేయడం జరిగింది. ఆ వీడియో అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చూసి మీరు ఈజీగా ఆన్లైన్లో అప్లై అనేది చేయవచ్చు.
ఈ విధంగా మనం లీప్ యాప్ ద్వారా మన యొక్క ప్రొఫైల్ని చెక్ చేసేసుకొని మనం ఈజీగా ఆన్లైన్ అప్లికేషన్ను అప్లై చేయవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీకు ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ వద్ద మీరు బీఈడి ఉన్నది ఉన్నట్లు ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. అయినా కూడా మీకు పేపర్ వన్ అనేది చూపిస్తుంది. తర్వాత మీరు నెక్స్ట్ ప్రొసీడ్కి వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోతే ఇక్కడ మీకు పేపర్ వన్ ఏ అనేది ఇక్కడ మీకు చూపించేస్తుంది అనమాట. ఆల్రెడీ మీరు పేపర్ టూ ఏకి అప్లై చేశారనుకోండి, ఇప్పుడు మీకు పేపర్ వన్ ఏ కూడా చూపిస్తుంది. ఆల్రెడీ అప్లై చేసిన వారు కూడా మరలా అప్లికేషన్లోకి లాగిన్ అవ్వండి. అంటే క్యాండిడేట్ లాగిన్లోకి లాగిన్ అయిపోయి మీరు ఆ పేపర్స్ వద్దకు వెళ్ళండి. ఇప్పుడు మీకు పేపర్ వన్ ఏ అనేది ఇక్కడ మీకు హైలైట్ అవుతుంది. ఇక్కడ క్లిక్ చేసుకొని మీరు తెలుగు అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత క్రిందకు వచ్చేసేసి ఈ చెక్ బాక్సెస్ని సెలెక్ట్ చేసేసుకొని జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసేసి నెక్స్ట్ మరలా మీకు పేమెంట్లోకి వెళ్తుంది. అక్కడ పేమెంట్ చేసేయండి. మీరు పేపర్ వన్ ఏ కూడా హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేయవచ్చు. ఈ విధంగా ఆల్రెడీ అప్లై చేసిన వారైనా సరే ఇప్పుడు పేపర్ వన్ ఏ అనేది మీకు కనిపిస్తుంది, నో ప్రాబ్లం. ఆల్రెడీ అప్లై చేయకపోతే ఆటోమేటిక్గా మీకు పేపర్స్ వద్ద పేపర్ వన్ ఏ కూడా డిఫాల్ట్గా చూపిస్తుంది. మీరు are you in government అని ఎస్ అని పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ పేపర్ వన్ ఏ చూపిస్తుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి ఇన్ సర్వీస్ టీచర్స్ అందరూ కూడా ఎవరైనా సరే ఈ ఏపీ టెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఎగ్జామ్ రాయాలనుకుంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నో ప్రాబ్లం, ఆన్లైన్లో పేపర్ వన్ ఏ అనేది హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. ఆన్లైన్లో అప్లై అనేది చేసుకోవచ్చు.